హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మొత్తానికైతే Biggboss హౌస్లో నామినేషన్స్ జరిగిపోయాయి. మరి ఓటింగ్ పరంగా ఎవరు హైలో ఉన్నారు, ఎవరు లోలో ఉన్నారు అనేది తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మామ, ప్లీజ్ మామ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ కొట్టడం కూడా మర్చిపోకండి. ఓటింగ్ పరంగా చూస్తే మాత్రం తనూజ టాప్ ప్లేస్లో ఉంది. ఆమె ఆడినా ఆడకపోయినా కానీ ఆమెను టాప్ ప్లేస్లో నిలబెడుతున్నారు. ఎందుకంటే ఉన్నవారిలో నల్లిలో మెల్లలాగా ఆమె ఒక్కతే ఇప్పుడు కొంచెం హైగా కనిపిస్తుంది. అలాగే ఆమెకు బయట సీరియల్ ఫాలోయింగ్స్, అలాగే ఆమెను కొంచెం అందంగా ఉంటుంది, అలా చూసి కూడా ఓట్ చేస్తున్నారని చెప్పవచ్చు. ఇప్పటికి మాత్రం టాప్ వన్లో ఓటింగ్లో కొనసాగుతుంది తనూజ. ఈమెకు almost fifty to sixty percent voting ఈమెకే పడుతుంది. కాబట్టి ఈమె టాప్ వన్లో కొనసాగుతుంది. ఆ తర్వాత వచ్చేసి కళ్యాణ్, టాప్ టూలో కళ్యాణ్ కొనసాగుతున్నాడు. కళ్యాణ్ టాప్ టూలో కొనసాగడం గ్రేట్ అని చెప్పవచ్చు. ఆయన వచ్చిన అసలు రెండు వారాల్లో ఆయన ఉంటాడా వెళ్ళిపోతాడా అన్నది కూడా తెలియలేదు. కాబట్టి రెండు వారాలు ఆడకుండా మూడో వారం ఎలిమినేట్ అవుతాడు అన్న సిచ్యువేషన్లో అప్పుడు తన ఆటను చూపించి ఆయన ఈ టాప్ టూలోకి రావడం చాలా గ్రేట్ అని చెప్పవచ్చు. కళ్యాణ్కి ఒక థర్టీ పర్సెంట్ ఓటింగ్ అలా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఈయన ఫస్ట్ ప్లేస్లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ ఆయన ఆట తగ్గుతూ వస్తుందేమో అనిపిస్తుంది. ఈ వారం అసలు ఏం కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అలాగే నామినేషన్స్లో కూడా చాలా చిల్లి చిల్లి రీజన్స్ చెప్పడం వల్ల కొంచెం ఆట తగ్గిందేమో అనిపిస్తుంది. కానీ కరెక్ట్ ఆడితే కళ్యాణ్ కూడా టాప్ వన్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మూడో ప్లేస్లో కొనసాగుతుంది ఎవరంటే నిఖిత, మన దివ్య నిఖిత. దివ్య నిఖిత మూడో ప్లేస్లో కొనసాగుతుంది. ఆమె మూడో ప్లేస్లోకి రావడం చాలా గ్రేట్ అని చెప్పవచ్చు. లాస్ట్ వీక్ చాలా ఇష్యూస్ అయినా కానీ ఈ వీక్లో మాత్రం ఆమె కూల్గా చాలా కాన్సన్ట్రేషన్గా కాన్సన్ట్రేషన్గా గేమ్ ఆడుతుందని చెప్పవచ్చు. రీసెంట్గా నామినేషన్స్లో కూడా ఆమె చాలా మంచి పాయింట్లు చెప్పింది. అలాగే ఈ గేమ్లో కూడా ఆమె దొంగతనాలు చేయడం, అలాగే డబ్బులు పంచుకోవడం కాడ నిజాయితీగా ఉండడం, అలా ఆట చాలా బాగా ఆడుతుంది. కాబట్టి ఆమె మూడో ప్లేస్లో కొనసాగుతుంది. ఇక నాలుగో ప్లేస్లో సంజన గల్రాని. సంజన గల్రాని గారు నాలుగో ప్లేస్లోకి రావడం కొంచెం విడ్డూరం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్లో ఈమె గెలుస్తుందేమో, టైటిల్ గెలుస్తుందేమో అన్న రేంజ్లోకి వెళ్ళిన సంజన కొంచెం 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 డౌన్ ఫాల్ అవుతూ వస్తుంది. దీనికి కారణం ఆమె చేసుకున్నదే. ఎందుకంటే ఆమె అనవసరంగా కొన్ని తీట పనులు చేయడం, అందరితో గెలుక్కోవడం లాంటివి చేయడం వల్ల కొంచెం ఆమె మైనస్ అవుతున్నారని చెప్పవచ్చు. నిన్న గేమ్లో కూడా అంత పర్ఫార్మెన్స్ ఏమి ఇవ్వకపోవడం వల్ల ఆమె ఓటింగ్ తగ్గుతూ వస్తుంది. థర్డ్ ప్లేస్కి ఫోర్త్ ప్లేస్కి డిఫరెన్స్ మాత్రం చాలా చిన్నగా ఉంది, జీరో పాయింట్ జీరో ఫైవ్ అలాగా ఉంది గంతే.
ఫోర్త్ ప్లేస్లో సంజన గల్రాని. ఇక ఫిఫ్త్ ప్లేస్లోకి వచ్చేసి రీతు చౌదరి. రీతు చౌదరి ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతుంది. ఎందుకంటే మిగతా మిగతా ఉన్న వాళ్ళందరూ ఈమె కంటే కొంచెం డౌన్ ఉండడం వల్ల ఆమె ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతుంది తప్ప ఈమెకు ఓటింగ్ అంతగా ఏం పడడం లేదు. ఇన్ కేస్ రీతు సేఫ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ వీళ్ళతో పోల్చుకుంటే ఈమె ఓటింగ్ పరంగా కొంచెం ఎక్కువ ఉంది. ఎక్కువ ఉండడానికి కారణం వీళ్ళ ఈమె కంటే కింద ఉన్న వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ లేకపోవడం, ఈమెకు ఎంతో కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం. కానీ రీతు చౌదరి గేమ్స్ మాత్రం చాలా బాగా ఆడుతుంది అబ్బా. బయట నెగిటివిటీ ఎలాగున్నా కానీ హౌస్లో మాత్రం గేమ్స్ చాలా ఆడుతుంది. ఆమె ప్రకారంగా ఆమె కూడా సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఆమె ఈ గేమ్లో దొంగతనాలు చేయాలి, నిన్న టాస్క్లో దొంగతనాలు చేయాలి, ఎలాగైనా మనం దొంగలం కాబట్టి ఎన్ని విద్యలు చేసినా కానీ మన దగ్గర డబ్బులు ఉండేలాగా చూసుకోవాలన్న పాయింట్ చెప్పింది చూడు, అది కరెక్ట్. అది వీళ్ళ అర్థం కాలేదు, ఒక తనుజకు ఈమెకు మాత్రమే అర్థమయ్యింది ఆ పాయింట్. కాబట్టి తనుజ దొంగతనం చేసింది, ఈమె కూడా దొంగతనం చేద్దామని చాలా ట్రై చేస్తుంది, కానీ ఆ ఛాన్స్ రాలేక ఆ అటు ఇటు అవుతుంది తప్ప ఛాన్స్ వస్తే మాత్రం ఈమె కూడా దొంగతనం చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఈమె ఫిఫ్త్ ప్లేస్ లో కొనసాగుతుంది రీతు చౌదరి. ఇక సిక్స్త్ ప్లేస్ లోకి వచ్చేసి మన వీళ్ళెవరు, ఆ రాము రాము సిక్స్త్ ప్లేస్ లో ఉన్నాడు. ఇతను చాలా డేంజర్ జోన్ లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. రాము ఫ్యాన్స్ ఎవరున్నారో అర్జెంట్ గా రాము ఫ్యాన్స్ కి ఓటేసుకోండి, ఎందుకంటే రాము లీస్ట్ త్రీలో ఉన్నాడు. కానీ రాముకి కొంచెం ఓటింగ్ షేర్ పెరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ నిన్న తనుజ రాము మధ్య ఆ తనుజ మధ్యలోకి వచ్చి కూర్చోవడం వల్ల ఆ ఆమె వెళ్ళు అన్నట్టు చాలా చీప్ గా చూస్తుంది, ఒక పురుగులా చూస్తుంది అని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు అది ఆ క్లిప్పు. కాబట్టి మన రాము రాథోడ్కి ఓటింగ్ పెరిగే ఛాన్సెస్ ఉంది. ఆ సిచ్యువేషన్ నాకు కూడా చాలా వరస్ట్గా అనిపించింది, ఎందుకంటే ఈమె కావాలని చేసిందేమో అనిపించేలాగా ఉంది. ఆమె ఉద్దేశం అది కాకపోయినా కానీ అలా పోర్ట్రేట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు బాగానే కలిసి ఉన్నారు. అది లైవ్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఎపిసోడ్ చూసే వాళ్ళకి తెలియదు కదా. ఆ కాబట్టి రాము రాథోడ్ సిక్స్త్ ప్లేస్ లో కొనసాగుతున్నాడు. ఇక సెవెంత్ ప్లేస్ లోకి వచ్చేసి మన పచ్చళ్ళ పాప రమ్య. రమ్య సెవెంత్ ప్లేస్ లో కొనసాగుతుంది. రమ్య ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా గట్టిగా ఉన్నాయి. కాబట్టి రమ్య ఫ్యాన్స్ ఎవరున్నారో అర్జెంట్ గా మీరు ఆమెకు ఓట్స్ వేసుకోండి, ఆమెను కాపాడడానికి ప్రయత్నించండి. ఆమె వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా గట్టిగా ఉన్నాయి. రమ్య ఫ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళకి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఓట్స్ వేసుకోండి. ఆమె గేమ్స్ చాలా బాగా ఆడుతుంది.
అలాగే ఎవరిని కొట్టాలో వాళ్ళనే కొడుతుంది. చూసారా? ఆమె టాప్‌లో ఉన్న వాళ్ళనే కొడుతుంది. టాప్‌లో ఉండే వాళ్ళని కొడితే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఈమెకు ఓటేస్తారన్న ఉపాయంతోటి ఆమె కొడుతుంది. ఆమె స్ట్రాటజీ బాగానే ఉంది. మరి ఇది వర్కౌట్ అవుతుందా లేదా అన్నది చూడాలి. ఆమె స్టిల్ అయితే సెవెంత్ ప్లేస్‌లో కొనసాగుతుంది. ఎయిత్ ప్లేస్ ఆహ్, డేంజర్ జోన్‌లో ఉంది సాయి శ్రీనివాస్. సాయి శ్రీనివాస్‌కి అసలు బయట ఫాలోయింగ్ లేదని చెప్పొచ్చు. ఆయన ఇన్‌స్టాగ్రామ్‌లో మూడు వేలు ఏమో ఉన్నట్టున్నారు. ఇప్పుడు పదివేలకు చేరుకుంది. సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా గట్టిగా ఉన్నాయి. రాము, మన పచ్చళ్ళ పాప రమ్య, అలాగే సాయి శ్రీనివాస్ ఈ ముగ్గురిలో ఎవరో ఒక్కరు ఈ వారం ఎలిమినేట్ అవ్వక తప్పదు. డబుల్ ఎలిమినేషన్ ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మెయిన్‌గా వచ్చేసి ఆహ్, పచ్చళ్ళ పాప రమ్య, అలాగే సాయి శ్రీనివాస్ వీళ్ళ ఫాలోవర్స్ ఎవరున్నారో వాళ్ళకి ఓట్స్ వేసుకోండి. వాళ్ళ పీఆర్ టీమ్ వాళ్ళు కూడా అర్జెంట్‌గా ఆహ్, పికప్ అవ్వండి. అందరి చోట ఓట్లు వేయించండి అని కోరుకుంటున్నాను. ఇదండి ఈ ఈ వారం ఆహ్, టాప్ అండ్ లోలో ఉన్న కంటెస్టెంట్స్ యొక్క వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు మామ. బాయ్ మామ. సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.